Preview, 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 preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని హనుమాన్పేట శ్రీ రామాంజనేయ స్వామి దేవాలయం భక్తి సంగీత విభావరి ఆధ్వర్యంలో నవంబర్ ఒకటి శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు సినీ భక్తి పాటలు మరియు కీర్తనలు కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కావున ఆసక్తి గల సంగీత గాయని గాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే వారు ఈ కింది యొక్క number nine five four two four six eight six nine seven phone చేసి మీ యొక్క పేరు, పాట యొక్క పేరు ముందుగా తెలపగలరు. సంగీత వాయిద్య సహకారం కూడా అందించబడుతుంది. కావున మీ యొక్క చక్కని గానామృతాన్ని స్వామివారి సన్నిధిలో అలరింపజేసి భగవంతుని కృపకు పాత్రులు కాగలరని మనవి.
శ్రీ సీతారామాంజనేయ దేవాలయం, హనుమాన్పేట, మిర్యాలగూడ. మిర్యాలగూడ మరియు మిర్యాలగూడ పట్టణ ప్రాంత ప్రజలకి మనవి చేయనిదేమనగా, శ్రీ సీతారామాంజనేయ దేవాలయం హనుమాన్పేటలో రేపు అనగా శనివారం ఏకాదశి సందర్భంగా సాయంత్రం పూట సంగీత విభావరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ పట్టణంలో ఉన్న గాయని గాయకులు కూడా అందరూ కూడా పాల్గొని దేవుడి సన్నిధిలో భక్తి గీతాలతో, సంకీర్తనలతో ఈ కార్యక్రమాన్ని అలరించగలరని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఈ సదావకాశాన్ని పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకొని స్వామివారి సంకీర్తనలతో, గానామృతంతో ఈ దేవాలయాన్ని, భక్తజనాల్ని ఉత్తేజితులు చేస్తారని మనవి చేసుకుంటున్నాం. ఇట్లు దేవాలయ కమిటీ, హనుమాన్పేట.
శ్రీరామ్. మన మిర్యాలగూడ పట్టణం హనుమాన్పేట శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో భక్తి సంగీత విభావరి రేపు సాయంత్రం అనగా నవంబర్ ఒకటవ తేదీ ఈ కార్తీక మాసం శుభ సందర్భంగా, కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం సందర్భంగా రేపు సాయంత్రం ఆరు గంటల నుండి సంగీత విభావరి బ్రహ్మాండంగా జరుగుతుంది.
మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ యొక్క సంగీత స్వరాన్ని అందరికీ వినిపించి శ్రోతల్ని మంత్రముగ్ధులు చేయగలరని మనవి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని దేవాలయ ప్రాంగణంలో జరిగే ఈ భక్తి సంగీత విధ్వంసాన్ని అందరూ శ్రోతలు బాగా ఆలకించి స్వామివారి కృపకు పాత్రలు కలగలరు. ఇట్లు సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ, మిర్యాలగూడ. జై శ్రీరామ్.
హనుమానపేట మిర్యాలగూడ ప్రజలందరికీ మరియు హనుమా మిర్యాలగూడ ప్రజలకి, హనుమానపేట ప్రజలకి తెలియజేయడం ఏమనగా, రేపు అనగా శనివారం రోజు కార్తీక మా కార్తీక మాసం సందర్భంగా ఏకాదశి పర్వదినం ఉపయోగించుకొని మన మిర్యాలగూడ హనుమానపేట శ్రీ సీతారామ దేవాలయంలో మన ప్రజ మిర్యాలగూడలో ప్రప్రథమంగా సినీ భక్తి భట్ల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఇటు కార్యక్రమాన్ని హనుమానపేట శ్రీ సీతారామాంజనేయ దేవాలయంలో ఏర్పాటు చేయుటకు కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగినది. ఇటు కార్యక్రమంలో మిర్యాల ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేస్తుండగా కోరుతున్నాం. ఇట్లు హనుమాన్పేట సీతారామాంజనేయ కమిటీ వారు. జై శ్రీరామ్.
పట్టణ గాయని గాయకులకు సుస్వాగతం. సంగీత విభావరి కార్యక్రమం రేపు అనగా ఒకటో తారీఖు శనివారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరుగుతున్నది. ముఖ్యంగా ఈ కార్యక్రమం జరపడానికి కారణం ఏమిటనగా, ఒక మనిషికి ఆధ్యాత్మికం ఎంత అవసరమో బాధ్యతాయుతం కూడా అంతే అవసరమని మా హనుమాన్పేట రామాలయం కమిటీ కార్యవర్గ సభ్యులు నిర్ణయించి తమ వంతు ఆధ్యాత్మికతతో పాటు బాధ్యాత్మికం కూడా గాయని గాయకులకు ఉత్సాహపరచడానికి, ప్రోత్సహించడానికి, అందరికీ భక్తి శ్రద్ధలతో ఈ సంగీత గానాన్ని, మన సంస్కృతి యొక్క సంప్రదాయాన్ని పది మందికి చాటడానికి, ఉత్సాహపరచడానికి, చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని అందరినీ ఒక తాటిపైకి తీసుకురావడానికి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పెద్దలు ఇలాంటి పెద్దలు ప్రతి ఊరిలో, ప్రతి గుడిలో, ప్రతి కాలనీలో ఉండి ఇట్లాంటి సంగీత కార్యక్రమాలు ప్రతి నెల నిర్వహించి ప్రతి గాయకులని గాయకులని ఉత్సాహపరచాలని కోరుచుంటూ ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాం. జై శ్రీరామ్.
ఆనంద్.
కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక హనుమాన్పేటలో ఉన్నటువంటి సీతారామాంజనేయ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో రేపు సాయంత్రం ఆరు గంటలకి భక్తి గీతాల కార్యక్రమం ఏర్పాటు చేయనుంది. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి సంగీత ప్రియులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.